ఆ, ఈ సంవత్సరం కూడా ఆ, స్టార్ట్ చేద్దాం. ఓకే. SSC రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆ, జయా స్కూల్ విద్యార్థులు అత్యద్భుతమైన ప్రతిభను కనబరిచారు. దాంట్లో జయా స్కూల్ సూర్యాపేట నుండి అత్యధిక మార్కులు ఐదు వందల ఎనభై ఏడు మార్కులతో ఐదుగురు విద్యార్థులు ఉన్నారు. అండ్ దీంతో పాటుగా ఐదు వందల ఎనభై ఆ పైన మొత్తం పదిహేను మంది విద్యార్థులు ఐదు వందల ఎనభై ఆ పైన సాధించారు. జిల్లా మొత్తం ఐదు వందల ఎనభై సాధించిన విద్యార్థుల్లో అత్యధిక విద్యార్థులు జయా స్కూల్ నుంచే ఉన్నారు. ఈరోజు సూర్యాపేట జిల్లా మొత్తంలో ఐదు వందల ఎనభై ఆ పైన సాధించిన అత్యధిక విద్యార్థులు జయా స్కూల్ విద్యార్థులే. మొత్తం పదిహేను మంది విద్యార్థులు ఐదు వందల ఎనభై కంటే ఎక్కువ మార్కులు సాధించారు. దాంతోపాటు ఐదు వందల డెబ్బై ఆ పైన యాభై రెండు మంది విద్యార్థులు ఆ, మార్కులు సాధించడం జరిగింది. హాజరైన ప్రతి ముగ్గురు విద్యార్థుల్లో ఇద్దరు విద్యార్థులు ఐదు వందలు ఆ పైన మార్కులు సాధించిన విద్యార్థులు ఉన్నారు. ఐదు వందల ఎనభై ఏడు సాధించిన విద్యార్థులులో మనకి ఇక్కడ ఇద్దరు విద్యార్థులు ఇక్కడే ఉన్నారు. B Hasini, give big round of applause to Hasini.
ఇంత డల్.
ఐదు వందల ఎనభై ఏడు మార్కులతో హాసిని అండ్ కే శ్రేష్ఠ.
ఏ నవ్వాలి, smile.
Shreshta, please come on to the dais.
శ్రేష్ఠ కూడా రాని, సేమ్ కదా.
తను రాని తనకి
మొత్తం ఐదుగురు విద్యార్థులు సాధించారు ఐదు వందల ఎనభై ఏడు.
ఇటు చూడండి మేడం, ఇటు చూడండి.
దాంట్లో ముగ్గురు విద్యార్థులు మనకి ఇప్పుడు ఇక్కడ ఆ, ఉన్నారు.
Okay.
You both. Apart from this, ఐదు వందల యాభై మూడు మార్కులతో బి చాణక్య, ఐదు వందల బి హర్షవర్ధిని, ఐదు వందల ఎనభై మార్కులతో P Revanth Reddy, S Manvitha, M Pragathi, A Veda. దీంతో పాటు ఐదు వందల డెబ్బై ఆ పైన ఐదు వందల డెబ్బై ఆ పైన.
సార్, ఇటు చూడండి. దగ్గర రా. దగ్గర ఆ బాబు చివర దగ్గర రా.
ఇప్పుడు
సార్, ఇటు చూడాలంట. సార్, కొంచెం.
సమ్మర్లో కూడా మనం చేసాము. And whatever the instructions were given by Lakshmi sir, Allu Lakshmi, మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంటారు. What is the reopening and all the things మీకంతా డిస్కస్ అయ్యే ఉంటుంది. And any any other things are there, you can get it from the faculty, from the incharges. Primary teachers అందరికీ have a happy summer holidays behalf of management. హ్యాపీగా ఉండండి. చాలా చెప్తా ఉన్నాను కానీ బాగోదని ఆగిపోయాను నేను. ఇప్పుడు కూడా లేట్ అయిపోయింది. Thank you, thank you everyone.